హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే ఈరోజు బయటకు వచ్చినాం. బాబు పానీపూరి తినాలనిపించిందని అన్నాడు, అందుకే వచ్చినాం. ఇది ఎక్కడ పానీపూరి సెంటర్ అంటే జగిత్యాల న్యూ బస్ స్టాండ్ దగ్గర ఉంటుంది. జగిత్యాల ఫేమస్ సెంటర్ ఇక్కడ. పానీపూరి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మా బాబు చూడండి ఫ్రెండ్స్, ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నాడో. తనకు చాలా ఇష్టం పానీపూరి తినడం, నాకు కూడా చాలా ఇష్టం. మాకు తగ్గట్టుగా వాతావరణం కూడా చాలా చల్లగా ఉంది. వర్షం పడింది అంతకుముందు, అందుకే పానీపూరి తినాలనిపించింది. బాబు వంకతో నేను కూడా వెళ్ళిన పానీపూరి తినాలని. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. బాబు పెద్దవాళ్ళు తిన్నట్టుగానే తింటాడు ఫ్రెండ్స్. ఆనియన్స్ కూడా వేసుకుంటాడు, తనే తింటానంటాడు, నిన్ను తినిపించేదాకా ఉండడు అసలు. కట్లీస్ కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ కట్లీసు సూపర్ ఉంటుంది. తను చాలా బాగా చేస్తాడు ఇక్కడ కట్లీసు. సబ్స్క్రైబ్ చేయండి friends, like and share and watch.